హాయ్ అండి, welcome back to our channel smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము మునగాకు ఇలాగ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో మునగాకు తెచ్చుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి ఉలవడానికి అయితే చాలా లేట్ అవుతూ ఉంటుందన్నమాట. దాంట్లో చిన్న చిన్న కాడల్లాగా ఉంటాయన్నమాట. సో అవన్నీ ఉలవడానికి చాలా టైం పడుతూ ఉంటుందన్నమాట. సో దానికైతే ఇలా ఒకసారి చేయండి, చాలా ఈజీగా మనకి ఎలాంటి పని ఉండదన్నమాట. సో ఫస్ట్ అయితే మనం తెచ్చిన వెంటనే ముందు రోజు నైట్ తెచ్చుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగా క్లాత్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా, సో దాంట్లో అయితే మనం ఇలా మునగాకునైతే వేసేసుకునేసి ఆ కట్ట అయితే అలా పెట్టేసుకునేసి ఓవర్ నైట్ మొత్తం కూడా అలానే పెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితేను మనము ఆ మునగాకుని అయితే పెట్టేస్తున్నాం కదా, ఆ బ్యాగ్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, నార్మల్ బయటే పెడితేనే చాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం ఇలా తీసుకున్నామంటే మునగాకులో ఉన్న ఆ ఆకులంతా కూడా అవే రాలిపోయి ఉంటుంది అనమాట. మనకి చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ మళ్ళీ ఇలా ఊపిస్తేనే చాలు, మనకి ఆకులంతా కూడా రాలిపోతాయి అనమాట. మనకి ఉల్చే పని కూడా అస్సలు ఉండదన్నమాట. దాంట్లో చిన్న చిన్న ఇలాగ కాడలు అయితే ఉంటాయి కదా, దాని వరకు ఎత్తేస్తే సరిపోతాయి అనమాట. మనం పెద్దగా దాన్ని మొత్తం ఉలవడానికి కూడా చాలా లేట్ అయితే పడదు. జస్ట్ ఇలా ఊపిస్తేనే మొత్తం రాలిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము బజ్జీల కోసము అట్లా ఆలు అయితే ఇలాగ కట్ చేసుకుంటూ ఉంటాం కదా, రౌండ్ రౌండ్గా కూడాను. సో ఇలాగ మనము కట్ చేసేటప్పుడు అసలు ఆలు అనేది చాలా పలచంగా ఉండాలన్నమాట. ఎక్కువ లావు లావుగా ఉండిందంటే బజ్జీలు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంత పలచగా ఉండాలి. మనం వేలు పెట్టి చూస్తే చాలా మన స్కిన్ అనేది కనిపించేటట్టు ఉండిందంటే ఆలు అనేది పర్ఫెక్ట్గా మనం కట్ చేసినట్టు అనమాట. సో ఇంత పలచంగా ఉండాలి. అది కాకుండా మనము బజ్జీలు అనేది నూనె ఎక్కువ పీల్చకుండా ఉండాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం కట్ చేసుకున్న వెంటనే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకునేసి దాంట్లో కొంచెం అంతా సాల్ట్ అనమాట, సాల్ట్ వేసేసి ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఆలును కూడాను దాంట్లో ఒక 10 నిమిషాల పాటు అలానే పెట్టేసుకునేసి ఆ తర్వాత మనం తీసేసుకునేసి బజ్జీ పిండిలో అయితే డిప్ చేసి మనం బజ్జీలు అనేవి వేసుకున్నామంటే ఆయిల్ అనేవి అస్సలు పీల్చదనమాట. మనకి బజ్జీలు కూడాను చాలా ఉబ్బుతూ వస్తాయన్నమాట. చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటేనే బజ్జీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది కదా. సో దానికైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చూసారా బజ్జీలు కూడా ఎంత బాగా వచ్చాయో. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనం ఇలాగ ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా, సో దీన్ని అయితే మనం వాడేసిన తర్వాత పడేస్తూ ఉంటాం అనమాట. సో అది పడేయకుండా దీన్ని ఎలా మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చో ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఇలా ఆయిల్ కట్ చేసామంటే దాంట్లో కొంచెం అంత ఇంత ఆయిల్ అయితే లోపలైతే ఉండిపోతూ ఉంటుంది అనమాట. మనం అది తెలియకుండా పడేస్తూ ఉంటాము. సో మనము చపాతీ పిండికి అయితే మనం చపాతీ పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా. సో చపాతీ పిండి అనేది కలుపుకున్న తర్వాత మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా రావాలంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
సో దాంట్లో కొంచెం ఆయిల్ అయితే అట్లే ఉండిపోతాయి అనమాట పిండి ఆయిల్ ప్యాకెట్లో. సో దాంట్లో అయితే మనం చపాతీ కలిపెట్టుకున్న పిండిని అయితేను దాంట్లో వేసేసుకునేసి ఇలా కవ్వంతో అయితే నీట్గా ఇలాగ కొట్టేసామంటే అసలు ఆ పిండిలో ఆయిల్ అంతా కూడా నీట్గా అబ్జర్వ్ అయిపోతాయి అనమాట. మనకి చపాతీలు కూడాను చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా కొట్టేసిన తర్వాత మనకి చూసారంటే ఈ పిండిలో అయితే ఎంత ఆయిల్ అయితే మనకి అబ్జర్వ్ అయిందో ఒకసారి చూడండి, మీరే చూడండి. ఆయిల్ ప్యాకెట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా నీట్గా ఇది మొత్తం కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. మనకి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అనమాట. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత పిండిని అయితే ఇలాగ ఒక 10 మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేసిన తర్వాత మనం చపాతీలు వేసుకున్నామంటే చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలాంటి టిప్స్ వీడియోస్ మన ఛానల్లో చాలా అంటే చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇలాగ మనం చపాతీ పిండిలో అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగా మనము ఇన్నర్ నాడాలు అయితే ఉంటాయి కదా, అంటే ప్యాంట్ నాడాలు, ఆ తర్వాత ఇన్నర్ నాడాలు అవన్నీ కూడాను మనకి ఎక్కడైనా వెళ్ళేటప్పుడే అర్జెంటుగా అయితే వచ్చేసి ఉంటుంది అనమాట. సో అది వేసుకోవడానికి చాలా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట, చాలా టైం కూడా పడుతూ ఉంటుంది. సో దానికైతేను మనం అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే నార్మల్గా పిన్నీసులు అయితే ఉంటాయి కదా, సో దాన్ని అయితే మనము నాడాలు అయితే ఎక్కించుకుంటుంటాము. అలా నాడాలు వేయడం వల్ల ఒక 15 నిమిషాలైనా టైం అయితే మనకి పడుతుందనమాట. నాడాలు వేయగానే జస్ట్ ఒక 10 నిమిషాలు కూడా కాకుండా జస్ట్ ఒక 2 సెకండ్స్లో అయ్యేలాగైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికైతేను ఫస్ట్ అయితే ఒక పెన్ అయితే తీసుకోవాలన్నమాట. పెన్ తీసుకొని ఆ తర్వాత ఇలాగ నాడాలు అయితే ఉంటాయి కదా, సో దాన్ని అయితే ఇలాగ పెన్ క్యాప్లో అయితే ఇలా పెన్లో అయితే పెట్టేసి ఆ తర్వాత క్యాప్ అయితే క్లోజ్ చేసేసి మనము ఇలా ఈ హోల్స్లో నుంచి నాడాలు అయితే ఎక్కించుకున్నామంటే జస్ట్ ఒక 2 సెకండ్స్లో ఒక 2 తిప్పులకే అసలు మొత్తం అయితే ఫినిష్ అయిపోతాయి అనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట. మనం పిన్తో ఎక్కించుకున్నామంటే కొంచెం చాలా టైం అయితే పడుతుంది, మనకి చాలా లేట్ కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి పిన్ ఎక్కడన్నా ఊడిపోతుంది అనేసి కొంచెం భయపడుతూ ఉంటాం అనమాట. ఈ పెన్ క్యాప్ అనేది టైట్గా వేయడం వల్ల అది అసలు ఈడిపోయే ఛాన్స్ కూడా లేదనమాట లోపల. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలు చూసారా, నాకైతే ఒక 1 మినిటే పట్టిందనమాట, ఎక్కువ టైం కూడా అస్సలు అవ్వలేదు. సో ఇలా నీట్గా లాగేసామంటే వచ్చేస్తుంది. ఇలాగ అయితే మనకి ఎన్ని నాడాలైనా వచ్చేసినా కూడా మనం చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. పిన్నిసుల బదులు ఇలాగా పెన్తో కూడా ఇలా మనం వేసుకోవచ్చు అనమాట.
ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము రైస్ అవంతా కూడాను వంచుకుంటూ ఉంటాము. రైస్ కుక్కర్లో కాకుండా ఇలా వంచుకొని అయితే వార్చుకుంటూ ఉంటాము. సో అలా వార్చుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి కొత్తగా వంచుకునే వాళ్ళైతే ఉంటారు కదా, కొంచెం భయపడుతూ ఉంటారనమాట. వంచేటప్పుడు ఏమన్నా కింద పోతుందా, చేయి మీద పడిపోతుందా అనేసి. సో ఆ టెన్షన్ లేకుండా ఇలా ఈజీగా చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. మనము రైస్ గుండాన్ని వంచేటప్పుడు ఇలాగా పప్పు ఎనుపుతాం కదా, కవ్వంతోనైతేను మనం ఇలా పెట్టేసుకున్నామంటే ఒక అది సపోర్ట్గా ఉంటుంది అనమాట. మనకి కింద పడే ఛాన్స్ అయితే ఉండదు, వాటర్ కూడా నీట్గా వంగిపోతాయి అనమాట. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా లెమన్ అవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు స్టోర్ అవ్వాలి అంటే మనకి లెమన్ తెచ్చుకున్నప్పుడు ఒక 1 మంత్ అయినా కూడా మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనము కొంచెం అంతా కుకింగ్ ఆయిల్ అయితే తీసుకునేసి ఇలా నీట్గా మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి లెమన్ అనేవి ఎండిపోకుండా ఉంటాయన్నమాట. సో ఇలా నీట్గా మొత్తం కూడాను అప్లై చేసేసుకున్న తర్వాత అయితేను మనం అలానే పెట్టేసినా కూడా కొంచెం ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. సో కొంచెం ఆయిల్ అప్లై చేసామంటే అది కొంచెం ఎండకుండా ఉంటుంది. ఆ తర్వాత అయితే ఇలాగ న్యూస్ పేపర్ అయితే ఒకటి తీసుకునేసి ఇలాగా రౌండ్ రౌండ్గా అయితే మనము చుట్టేసుకునేసి తర్వాత మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే లెమన్ అనేవి మనకి ఒక 1 మంత్ అయినా కూడా చాలా అంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా చేసి పెడుతున్నామో సేమ్ అదేలాగైతే ఉంటుంది అనమాట. లెమన్స్ అనేవి కుళ్ళిపోకుండా ఉంటుంది, అది కాకుండా ఎండిపోకుండా కూడా ఉంటాయి అన్నమాట. మనం ఇలాగ న్యూస్ పేపర్లో చుట్టేసుకున్నామంటే దాంట్లో ఏదైనా తడి ఏదైనా ఉన్నా కూడా అది నీట్గా పీల్ చేసుకుంటుంది అనమాట. మనము టిష్యూ కూడా మనం చుట్టి అయితే పెట్టుకోవచ్చు. న్యూస్ పేపర్లో అయితే ఇంకా కొన్ని రోజులు చాలా బాగుంటుంది అనమాట. న్యూస్ పేపర్లో ఇలా చుట్టేసి మనము ఇలాగా ఆ తర్వాత మనము ఒక బాక్స్లో అయితే మనము స్టోర్ చేసి లెమన్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నామంటే ఇలా చేయడం వల్ల లెమన్ అనేది మనకి 1 మంత్ అయినా కూడా మనం మంచిగా అయితే స్టోర్ చేసి అయితే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇలాంటి బాక్స్ అయితే మనం ఏ బాక్స్ అయినా పర్వాలేదు, ఇలా బాక్స్ అయితే మనం పెట్టేసుకునేసి ఇలా రౌండ్స్ని ఇలా నీట్గా మనం సర్దేసుకునేసి మనం పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో మనకి లెమన్స్ అనేవి కుళ్ళిపోకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్లో ఏ టిప్స్ మీకు నచ్చిందో నాకైతే కామెంట్స్ చేయండి. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching. Bye, take care.